నాటి రామాయణం నేటి పాత్రలు. సంక్రాంతికి రావాలనుకున్నాము అనిల్ రావిపూడి. ఒక పథకం ప్రకారం Sai Ram Shankar. Thriller ready Ravi Varma, Srividya, Pooja Ramachandran. ఊహలకు మించి ఉంటుంది బాలకృష్ణ. ఊర్వశి రౌతేలా, శ్రద్ధా శ్రీనాథ్, బాలకృష్ణ, ప్రజ్ఞా జైస్వాల్. డాల్బీ విజన్లో సినిమా చూడటం భిన్నమైన అనుభవం రాజమౌళి. ఆర్ఆర్ఆర్ సినిమా డాల్బీ విజన్లో గ్రేడ్ చేయాలనుకున్నప్పుడు జర్మనీ వరకు ప్రయాణించవలసి వచ్చింది. మన దేశంలో డాల్బీ విజన్తో నా సినిమాలకు ఎక్స్పోజ్ చేయలేకపోవడం కొంచెం నిరాశగా ఉంది. ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోల్లో డాల్బీ విజన్ సౌకర్యాన్ని చూసి ఈ విధంగా మనము సినిమా థియేటర్లో ఈ విధంగా సౌకర్యాలు కలిగిస్తే బాగుంటుంది అన్న రాజమౌళి.